బ్యాంకు రుణాలు నశించాలి. పోడు రైతుల పైన బ్యాంక్ అధికారుల మండి వైఖరి నశించాలి. పోడు రైతుల పైన బ్యాంక్ అధికారుల మండి వైఖరి ఇవ్వాలి. పోడు సాగు భూములకు బ్యాంకు రుణాలు ఇవ్వాలి. పోడు సాగు భూములకు బ్యాంకు రుణాలు ఇవ్వాలి. పోడు సాగుదారుల ఐక్యత. పోరాడదాం. పోడు సాగు భూములకు రుణాలు ఇచ్చేంత వరకు పోరాడదాం. పోడు సాగు ఇవ్వాలి. పోడు భూములకు రుణాలు వర్ధిల్లాలి. పోడు సాగుదారుల ఐక్యత. వర్ధిల్లాలి. పోడు రైతుల ఐక్యత. వర్ధిల్లాలి. పోడు రైతుల ఐక్యత. ఇవ్వాలి పోడు భూములకు బ్యాంకు రుణాలు నశించాలి. పోడు రైతుల పైన బ్యాంకు అధికారుల మొండి వైఖరి నశించాలి. పోడు రైతుల పైన బ్యాంకు అధికారుల మొండి వైఖరి ఇవ్వాలి. పోడు సాగు భూములకు రుణాలు ఇవ్వాలి. పోడు సాగు భూములకు రుణాలు ఇవ్వాలి. పోడు రైతులకు రుణాలు నశించాలి. ప్రభుత్వం మొండి వైఖరి.
ఏమైంది, ఎందుకు వచ్చారు అసలు?
ఇస్తలేరు, మీరే పోతున్నారు కానీ చెప్పని అంటారు. వీడికి వస్తే మాకు వచ్చేటటువంటిది ఏమన్నా చెప్పండి.
ఒకసారి మీరు మా ఆరో సార్ని కలిసారా, ఆర్ఎం సార్ని?
మేము కలెక్టర్ గారిని కలిసినాం తప్ప మేము
ఆహా, అంటే మాకు కొన్ని రూల్స్ ఉంటాయి కదా, మేము సార్లకు చెప్పాలి కదా. ఆ, మంచిర్యాల రీజన్
ఈ అన్ని అన్నిటి కూడా హైయర్ ఆఫీసర్ కలెక్టర్ గారు ఉన్నారు కదా, మేము కలెక్టర్ గారిని అప్రోచ్ అవుతున్నాం మొదటి నుండి.
అది బ్యాంక్ ప నేను బ్యాంక్ పరంగా చెప్తున్నా, మీరు డిస్ట్రిక్ట్ పరంగా చెప్పకండి. బ్యాంక్ పరంగా ఇప్పుడు మేము పంపించేది అన్ని డిస్క్రిప్షన్ ఆ సారే చెక్ చేయాలి కదా. ఆ సారు నోటెడ్ చేయకపోతే అది మా మీద డీపీ పడుతుంది.
అవును, ఇప్పుడు మీరు ఇవ్వడానికి కూడా కలెక్టర్ కలెక్టర్ గారు ఆర్ఎం గారితో మాట్లాడిన తర్వాతనే మీకు ఇక్కడ దాకా కూడా కొంత వచ్చింటుంది.
ఆ డీపీ ఎలా పడుతుంది అంటే మా ఉద్యోగం పోయే వరకు ఉంటుంది.
పోయినసారి ఆ బ్యాంక్ మేనేజర్ ఉన్నప్పుడు ఇస్తాను అన్నారు అని అంటే వాళ్ళంతా ఆ ప్రాసెస్ చేయకుండానే మన మేనేజర్ ఇస్తానన్నారా?
అప్పటికి ఆర్ఎం సార్ మారారు, మీకు అర్థం కావట్లేదు.
అరే మ్యారేజ్ మ్యారేజ్ ఏదన్నా. ఈరోజు కోటపల్లి మండలంలోని సిర్సా తెలంగాణ గ్రామీణ బ్యాంకుకి ఆదివాసీ పోడు రైతులందరూ, పట్టాలు కలిగినటువంటి రైతులందరూ కూడా మాకు క్రాప్ లోన్ ఇవ్వాలని చెప్పి రావడం జరిగింది. రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో ఈ బ్యాంకు పరిధిలో వచ్చినటువంటి ఒక ఆరు గ్రామాల రైతులకి ఇవాళ పట్టాలు కలిగి ఉన్నాయి. ఈ రైతులకు రెండు సంవత్సరాల కాలంగా బ్యాంక్ అధికారుల చుట్టూ మాకు క్రాప్ లోన్ ఇవ్వండి అని చెప్పి వేడుకుంటున్నా బ్యాంక్ అధికారులు స్పందించకపోవడం, నిర్లక్ష్యంగా మాట్లాడడం, మేము ఇవ్వం పోమని చెప్పి వీళ్ళని అవాయిడ్ చేయడం, ఇదంతా కూడా జరుగుతూ ఉంది. మేము ఈ విషయాన్ని జిల్లా కలెక్టర్ గారికి, ఐటీడీఏ పిఓ గారికి, అట్లనే రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారికి దృష్టికి కూడా తీసుకుపోయాం. అలానే ప్రజావాణి నోడల్ ఆఫీసర్ దివ్య మేడం గారి దృష్టికి కూడా తీసుకుపోయాం. వాళ్ళంతా ఫాలోఅప్ చేసి ఆదివాసీ పోడు రైతులు, పట్టాలు కలిగిన రైతులందరికీ కూడా బ్యాంకు రుణాలు ఇవ్వాలని చెప్పి వాళ్ళు ఆదేశించడం జరిగింది. స్వయాన ఐటీడీఏ పిఓ గారు కూడా అక్కడ నుండి బ్యాంక్ అధికారులతో మాట్లాడారు.
మన మార్చి నెలలో ఆదేశాలు వచ్చిన తర్వాత ఇస్తామని చెప్పి హామీ ఇచ్చారు. కానీ మీరు మే నెలలో రండి, మే స్టార్టింగ్లోనే ఇస్తామని చెప్పి ఇదే సిర్సా బ్యాంక్ మేనేజరు మాట్లాడారు. కానీ మే చివరికి వస్తున్న పోడు రైతులు ఎవరికి కూడా ప రుణాలు ఇవ్వడానికి బ్యాంక్ అధికారులు సిద్ధంగా లేరు అనేది స్పష్టంగా అర్థమవుతుంది. ఎన్నిసార్లు వేడుకున్నా వాళ్ళు మేము ఇవ్వమంటే ఇవ్వమని చెప్పి కరాఖండిగా తేల్చేస్తున్నారు. కాబట్టి ఈ బ్యాంక్ అధికారులు పోడు పట్టా కలిగినటువంటి రైతులకు రుణాలు ఇవ్వకపోవడం మూలంగా వీళ్ళంతా బయట వడ్డీ వ్యాపారుల దగ్గరికి వెళ్ళి ఐదు రూపాయల వడ్డీకి తెచ్చుకొని తన యొక్క వ్యవసాయాన్ని సాగించాల్సిన పరిస్థితి వస్తుంది. ఆ వడ్డీ వ్యాపారుల దగ్గర తెచ్చుకున్నటువంటి ఆ డబ్బులు వడ్డీలకు వడ్డీలు పెరిగి తను పండించిన పట్ట పూర్తిగా ఇవాళ ఆ మిత్తిలు కట్టడానికే సరిపోవట్లేదు. ఇంకొక విషయం, ఈ రైతులంతా కూడా ఫెర్టిలైజర్ యజమాని దగ్గరికి వెళ్ళి మేము పంట పండిన తర్వాత మీ అప్పు తీరుస్తామని చెప్పి కూడా ఫెర్టిలైజర్ షాప్ వాళ్ళ దగ్గర ఖాతాలు పెట్టి మరి వ్యవసాయం చేస్తున్నారు. అది విత్తనాలు కావచ్చు, పురుగు మందులు కావచ్చు, ఎరువులు కావచ్చు. ఆ తీరా పంట వెళ్ళిన తర్వాత పూర్తిగా ఆ పంటనంతా ఆ యజమానులకి అప్పచెప్పినా తీరా ఆ యజమాని దగ్గర కొంత అప్పే మిగులుతుంది తప్ప పండిన పంటతోటి ఆ అప్పు తీరట్లేదు. కాబట్టి ఈ విషయాన్ని బ్యాంక్ అధికారులకు మేము పదే పదే విన్నవించడం, అయినా బ్యాంక్ అధికారులు ఈ పోడు పట్టా గల రైతులకు రుణాలు ఇవ్వడానికి సిద్ధంగా లేరు. కాబట్టి ఇవాళ ఈ ప్రాంత పరిధిలో కలిగినటువంటి పోడు రైతులందరూ కూడా వందలాది మంది కదిలొచ్చి మా యొక్క సమస్యను పరిష్కారం చేయండి అని చెప్పి ఈ సిర్సా తెలంగాణ గ్రామీణ బ్యాంకు ముందు నిరసన చేయడం జరిగింది. ఇప్పటికైనా బ్యాంక్ అధికారులు పునరాలోచన చేసి ఆదివాసీ పేదలంటే వాళ్లకు ఇదే ఒక జీవనాధారంగా ఉంది కాబట్టి వాళ్ళకు రుణాలు ఇవ్వాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. ఇక్కడ వచ్చినటువంటి బ్యాంక్ అధికారులు ఈ రైతుల విషయంలో మాట్లాడిన తీరు చూస్తే వాళ్ళు ఇవ్వడానికి సిద్ధంగా లేరనేది స్పష్టంగా అర్థమైంది. ఈ రోజు నాడు కూడా కనీసం మా యొక్క వినతి పత్రాన్ని కూడా తీసుకోండి అని అంటే, ఆదివాసీలు అంటే పోడు రైతులు అంటే వీళ్ళు ఏదో ఒక అంటరాని వాళ్ళుగా మీరు ఒకరు ఇద్దరు రైతులు లోపలికి తీసుకోండి తప్ప ఇక్కడ తీసుకోమని అన్నట్టుగా రైతులకు మధ్య ఒక గ్యాప్ మెయింటైన్ చేస్తూ ఆదివాసీలను ఒక చిన్న చూపు చూసినటువంటి దుస్థితి ఇవాళ ఇక్కడ కనపడింది. కాబట్టి బ్యాంక్ అధికారులు పోడు రైతుల విషయంలో ఇట్లాంటి చిన్న చూపు చూడమనేటువంటి సరైనది కాదు. కాబట్టి వెంటనే పోడు పట్టాలైనటువంటి ప్రతి రైతుకి అందరికీ కూడా ఎకరాకి నలభై వేలు తగ్గకుండా క్రాప్ లోన్ ఇవ్వాలని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. వీళ్ళు రెండు నెలల తర్వాత మీరు కలవండి, మూడు నెలల తర్వాత మీరు కలవండి, నాకు పూర్తి బాధ్యత లేవు అని చెప్పి ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి బ్యాంక్ మేనేజర్ మాట్లాడుతూ ఉన్నాడు. ఇప్పటికే నెల రోజులు గడిచినా తన పూర్తి బాధ్యత తీసుకోకపోవడం మూలంగా కొత్తగా తీసుకున్నటువంటి లోన్ తీసుకునేటటువంటి బ్యా రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇంకా రెండు మూడు నెలలు అంటే ఇవాళ వాళ్ళు ఇచ్చినటువంటి లోను క్రాప్ లోన్ దేనికోసం ఉపయోగపడుతుందో కూడా ఒక్కసారి వాళ్ళు ఆలోచించాలి. నిజంగా వీళ్ళు పంట పెట్టుబడి కోసం ఇవ్వడం కోసం సిద్ధంగా ఉంటే కనుక పంట వేసే దశలోనే వీళ్ళంతా కూడా మన క్రాప్ లోన్ అందించాల్సిన బాధ్యత ఈ బ్యాంక్ అధికారుల మీద ఉంది. కాబట్టి తక్షణమే ఈ బ్యాంక్ అధికారులు పోడు రైతులందరూ కూడా రుణాలు ఇచ్చే విధంగా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలి. జిల్లా కలెక్టర్ గారు, ఐటీడీఏ పీఓ గారు కూడా స్పందించి దీనిని వెంటనే ప్రతి రైతుకు కూడా బ్యాంకు రుణాలు అందించేటువంటి విధంగా తీసుకోవాలని చెప్పి మేము ఈ సందర్భంగా బ్యాంక్ అధికారులని, రాజకీయ పార్టీలని, ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని, అధికారులను కూడా మేము కోరుతా ఉన్నాం.